వి న్యూస్కి స్వాగతం. నూజెండ్ల మండలంలోని ఐనోలు గ్రామంలో బుధవారం తెల్లవారుజామున ఇంటి ముందు ఆరు బయట మంచంపై నిద్రిస్తున్న భార్యాభర్తలపై పెట్రోల్ పోసి నిప్పంటించిన ఘటన తీవ్ర సంచలనంగా మారింది. ఈ ఘటనలో గ్రామానికి చెందిన నీలపైన పెద్ద శ్రీను, అతని భార్య మంగమ్మలు తీవ్రంగా గాయాల పాలయ్యారు. గమనించిన కుటుంబ సభ్యులు వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శరీర భాగాలు కాలిపోవడంతో ఇరువురిని గుంటూరుకు ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ నీలబోయిన మంగమ్మ మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. కాగా ఘటనా సమాచారం తెలుసుకున్న ఎస్పీ కంచి శ్రీనివాసరావు, డిఎస్పీ నాగేశ్వరరావులు ఘటనా స్థలాన్ని సందర్శించి స్థానికుల కుటుంబ సభ్యులు నుండి వివరాలు సేకరించారు. అనంతరం ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఐనోలు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఘటనపై పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నామని, కుటుంబ వివాదాలతోనే మరిన్ని కారణాలు ఉన్నట్లు తమకు ప్రాథమికంగా తెలియవచ్చిందని వెల్లడించారు. దర్యాప్తు పూర్తి స్థాయిలో చేపట్టి త్వరలోనే నేరస్తులను గుర్తిస్తామని, కేసు ఛేదిస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు మీకు తెలుసు, 16వ తారీఖున ఐనవోలు గ్రామం ఫీల్డ్స్లో భార్యాభర్తలు ఇద్దరు మంచం మీద పడుకున్నప్పుడు వాళ్ళ కోడలు ఉంది, కొడుకు కూడా పక్కన మంచం మీద ఉన్నాయి. అయితే సుమారు 2:30 టైంలో గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి, అంటే వాళ్ళు దోమతెరల కర్రల్లో మంచం మీద పడుకొని ఉన్నారు. ఈ యొక్క తగలబెట్టడం వలన గాయాలకి లేచి కేకలేయటం వలన చుట్టుపక్కల వాళ్ళు వచ్చి వాళ్ళని ఆపి మన ఇక్కడికి తీసుకొచ్చి మన వినుకొండలో ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత వాళ్ళని ఇమీడియట్గా గుంటూరుకి రెఫర్ చేయడం జరిగింది. చేస్తే నిన్న ఆమె చనిపోయింది, నీలబోయిన మంగమ్మ. ఆమె సుమారు 54 సంవత్సరాలు ఉంటాయి. ఈ నేలబోయిన పెద్ద శ్రీను, ఈయనకు ఒక 60 సంవత్సరాలు ఉంటాయి. ఇంకా ఆయన ఒక 50% ఇంజురీస్తో ఆయన ఉన్నాడు. ఆ కేసులో పూర్తి దర్యాప్తు మన వినుకొండ రూరల్ సిఐ ప్రభాకరు, ఎస్ఐ మేమందరం కూడా అక్కడ విచారణ చేసి ఈరోజు 4:30 గంటలకు నీలిబోయిన ఎల్లమంద, ఇతను బేర్దారు పనిచేస్తూ ఉంటాడు. ఇతను వాళ్ళకి చిన్న గోడ దగ్గర తగాదాలు ఉండటం వలన, తరచుగా తగాదాలు అవటం వలన ఏదో భయపెడదామని చెప్పేసి అతను పోయటం, అది ఈ పెద్ద ప్రమాదానికి దారితీసింది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజున అతను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం.
కాబట్టి దయచేసి మీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, క్షణిక ఆవేశంలో చిన్న చిన్నాటికి ఇలాంటి డెసిషన్ తీసుకోవటం మరి మంచిది కాదు. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు ఎవరు కూడా పాల్గొనకుండా చేయటానికి ఇతనిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇలాంటి కేసులు కన్విక్షన్ రావడానికి ట్రై చేస్తాం. Thank you.